హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి మీకు వారణాసి విస్కో జార్జెట్స్ అనమాట. ఇది వచ్చి పింక్ అండ్ మీకు వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా పెట్టేసాం, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. Only 350 rupees, shipping cost extra ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే పక్కా ఉంటాయండి. అండ్ నేను వన్ బై వన్ చూపిస్తాను, మీకు కావాలనుకున్న తీసేసుకోండి. ఇది మీకు డార్క్ ఇంగ్లీష్ పింక్ కలర్ అండి. అండ్ మామిడి పిందెల డిజైన్ అనేది వస్తుంది, చాలా హైలైట్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు పీచ్ మీద డిజైన్ వస్తుంది, సేమ్ డిజైన్ ఒకటేనండి, కలర్స్ వేరు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మీకు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే పక్కా ఉంటాయండి, దాన్ని బట్టే తీసుకోండి. పింక్ అండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఓనీస్కి మంచిగా పడుతుంది, ఇక్కడ లైట్గా పడింది, ఇంకా డార్క్గా ఉంటుంది మీకు. అండ్ అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్ గ్రూప్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చి ఆరెంజ్ డ్యామేజ్ అనేది కొంచెం ఎక్కువ ఉందండి. ఇది ఓన్లీ 250 రూపీసే పడుతుంది మీకు, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది cream and black colour combination, చాలా హైలైట్ ఉంటుంది, బాందిని వస్తుంది మొత్తం. నెక్స్ట్ వచ్చి మన బాతిక్ ప్రింట్లో అండి, కింద వచ్చి మనకి బార్డర్ లెవెల్లో వస్తుంది, క్రీమ్ అనమాట, క్రీమిష్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చి గోల్డ్ స్పాట్ కలర్కి హెవీ బార్డర్ అనేది వస్తుంది, పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, పిక్స్ పెట్టి అంత టైం అనేది ఉండటం లేదండి. మీకు ఏంటి అంటే క్లారిటీగా ఇక్కడ చూపిస్తున్నాను, కలర్ మెన్షన్ చేస్తున్నాను, ఎలా ఉందో అలానే వస్తుంది. ఈ ఎల్లో కూడా కొంచెం డ్యామేజ్ ఉందండి, ఇది కూడా 250 రూపీస్ మాత్రమే. And next beautiful colour combination వచ్చి అండ్ పింక్ అండి, మంచి పింక్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది అనమాట, బూటీస్ టైప్, చాలా బాగుంది. ఇదైతే మొత్తం టోటలీ రెడ్ అనమాట, బాందిని వస్తుంది మొత్తము. అండ్ వన్ బై వన్ నేను వేస్తుంటాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న కనిపిస్తున్న నెంబర్ ద్వారా బుక్ చేసుకోవాలి. అండ్ ఇది లైట్ క్రీమ్ అండి, లైట్ క్రీమ్ కలరు, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది.